శ్రీః స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాచార్య నమః. శంకర జయంతి సందర్భంగా శంకర భగవత్పాదాచార్యులకి నమస్కారం చేస్తూ ఓం శ్రీ శంకర భగవత్పాదాః విద్యంతే ఓం. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దహరాది అధికరణంలో భాగం 13గా చెప్పుకుంటున్నాం. ఇక్కడ ప్రజాపత్య వాక్యం వల్ల జీవుడు అన్నట్లయితే కాదు, ఎందువల్లంటే అక్కడ స్వస్వరూపం ఆవిర్భవించిన వాడు అని చెప్పబడ్డాడు కాబట్టి అన్ని రకాల పరామర్శల వల్ల కూడా ఒక జీవుడనే అశంక కలిగిందో అది అసంభవం. ఎందుకంటే ఒక హేతువు చేత నిరాకరించబడింది కాబట్టి. ఇక్కడ మరణించిన వారిని అమృతం చల్లి మళ్ళీ జీవింపచేసినట్లు ఒక జీవ శంకయ్యే కాబట్టి తర్వాత కనపడుతున్న ఒక ప్రజాపతి వాక్యాన్ని బట్టి అది మళ్ళీ లేపబడుతున్నది అని ఇలా ఉపదేశించి ఇక్కడ ఇంద్రునికి ఉపదేశించి ఇక్కడ పాపాలు లేకపోవడం మొదలైన గుణాలు గల ఆత్మని అది తెలుసుకోదగినదని చెప్పి అట్లనే నేత్రంలో ఉన్న ఒక ద్రష్ట అయిన జీవుడే ఆత్మని ఒక నిర్దేశించాడు. ఇక్కడ దీని గురించే నీకు మళ్ళీ చెప్తానని జీవుణ్ణే మాటమాటికి పరామర్శిస్తూ కూడా ఒక స్వప్నంలో వాసనారూపాలైన విషయాల చేత పూజించబడుతూ కూడా తిరిగేవాడే ఆత్మని, ఏ సమయంలో నిద్రించిన వాడైనా గాని పూర్తిగా లీనమయ్యి ఇంద్రియ సముదాయం కలవాడైతే పూర్తిగా ప్రసన్నుడై స్వప్నం చూడకుండా ఉంటాడో అతడి ఆత్మని, అంటే ఒక ఎరుకుతో ఒక ఆత్మని తెలుసుకున్నవాడై ఉంటాడు అని అలా వేరు వేరు అవస్థలతో ఉన్న జీవుడే ఆత్మని వివరించారు అని నిన్న చెప్పుకున్నాం. ఇప్పుడు భాగం 13 చెప్పుకుంటున్నాం. ఏతద అమృత అభయ మేత బ్రహ్మ అంటే ఇదే వినాశరహితం భయశూన్యం అయిన బ్రహ్మ అని ఆ జీవునికే అపహత పాప్మత్వాది గుణాలున్నాయని చెప్పాడు. నాహ భూతాని, ఇప్పుడు అతడే ఇదిగో ఇది నేను అని తనను గూర్చి గాని ఈ భూతాలను గూర్చి గాని తెలుసుకొనడు అని సుషుప్తావస్థలో దోషం చూసి వచ్చిన ఇంద్రునికి మళ్ళీ ఉపదేశిస్తూ ఏతం ఏతస్మాత్ ఈ ఆత్మయే గూర్చియే నీకు మళ్ళీ చెబుతాను.
దీనికంటే భిన్నమైన దానిని గూర్చి కాదు అని ఉపక్రమించి శరీర సంబంధ నిందాపూర్వకంగా ఏష పురుష అని జీవుడే శరీరం నుంచి లేచిన ఉత్తమ పురుషుడని చూపుతున్నాడు. అందువల్ల జీవునిలో పరమేశ్వరునికి సంబంధించిన ధర్మాలు ఉండటం సంభవిస్తుంది. అందుచేత దహరోస్మి అనంతరాకాశ అని జీవుడే చెప్పబడ్డాడు అని ఎవరైనా అంటే, ఇక్కడ వివరణ. చాందోగ్య ఉపనిషత్తులోని ప్రజాపతి విద్యలో ఒక 8వ అధ్యాయం ఇంద్ర విరోచనులు ప్రజాపతికి శుశ్రూష చేసి ఆత్మను గూర్చి బోధించమని వేడగా ప్రజాపతి ముందుగా వాళ్లకు జాగ్రత్త అవస్థలో నేత్రాలలో ఉన్నది ఆత్మని బోధించాడు. తరువాత నీళ్లు నింపిన పాత్రలో చూడమని చెప్పి అక్కడ కనబడేదే ఆత్మని బోధించాడు. విరోచనుడు అక్కడ తన శరీరమే చూచుకుని అదే ఆత్మని నిర్ణయించుకుని ఇంటికి పోయి తన వాళ్ళందరికీ ఆ విధంగానే బోధించాడు. ఇంద్రుడు మాత్రం సంతృప్తి చెందక మళ్లీ మళ్లీ అడగక ప్రజాపతి స్వప్నావస్థ సుషుప్త అవస్థలలో ఉన్నది ఆత్మని చెప్పి చివరికి శరీర సంబంధం తొలగినదే ఆత్మని బోధించాడు. ఇది ఉపనిషత్తులో గాని బ్రహ్మామృత వర్షిణి అనే బ్రహ్మసూత్ర వ్యాఖ్యానం మొదలైన వాటిలో గాని చూచుకొనవచ్చును. యోగ వాసిష్టంలో కూడా చెప్పుకున్నాం కదా ఇదే విషయాన్ని. ఉపనిషత్తుల గురించి చర్చించుకొని ఏ ఏ తత్వ సంబంధించిన బుక్లో అయినా ఈ విషయమే చెప్తారు. ఇంకా ఇది ఈరోజు సరిపోద్ది. దీని గురించి వివరంగా చెప్పుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఒక వినాశరహితం భయశూన్యమైన బ్రహ్మ అని ఆ జీవునికే అపహత పాప్మత్వాది గుణాలన్నాయని చెప్పాడు. ఇంకా ఇప్పుడు అతడే ఇదిగో నేను అని తనను గూర్చి గాని భూతాలను గూర్చి గాని తెలుసుకొనడని సుషుప్తావస్థలో దోషం చూసి వచ్చిన ఇంద్రునికి మళ్ళీ ఉపదేశిస్తూ ఆత్మను గూర్చే చెప్తాను, దీనికంటే భిన్నమైన దాన్ని గూర్చి చెప్పను అని ఒక శరీరం యొక్క సంబంధం చెప్తూ జీవుడే శరీరం నుంచి లేచి ఉత్తమ పురుషుడని చూపుతున్నాడు. అందువల్ల మాత్రమే జీవునిలో పరమేశ్వరునికి సంబంధించిన ధర్మాలు ఉంటున్నాయని, అందుచేత జీవుడే జీవుడుగానే చెప్పబడ్డాడు. అలాగే చాందోగ్యోపనిషత్తులో ఒక ప్రజాపతి విద్యలో ఒక 8వ అధ్యాయంలో ఇంద్ర విరోచనులు ప్రజాపతికి శుశ్రూష చేసి ఆత్మను గూర్చి బోధించమని వాళ్ళు అడగగా ప్రజాపతి వాళ్ళకి జాగృత అవస్థలలో ముందు నేత్రాల్లో ఉన్నది ఆత్మను బోధించారు. తర్వాత నీళ్లలో ఉందని చెప్పారు. ఆ నీళ్ళలో చూసుకునేటప్పుడు మన రూపం మనకే కనిపిస్తుంది కదా. అట్లా విరోచనుడు చూసుకుని శరీరమే అది ఆత్మని నిర్ణయించుకుని ఇంటికి పోయి అలాగే వాళ్ళందరికీ కూడా రాక్షస రాజు కదా విరోచనుడు అంటే, వాళ్ళందరికీ కూడా నేనే ఆ పరమాత్మని అతన్ని ప్రార్థన చేయమని అట్లా తప్పుగా భావించుకుని అట్లా చెప్పుకున్నాడు ఆయన. ఇంద్రుడు మాత్రం సంతృప్తి చెందక మళ్ళీ మళ్ళీ అడగగా ప్రజాపతి సుషుప్తావస్థలో ఉన్నది ఆత్మ అని చెప్పి కూడా చివరికి శరీర సంబంధం తొలగకుండా ఉంటే ఆత్మని తెలుసుకోలేము, శరీర సంబంధం తొలగిపోతేనే ఆత్మని అలా అని బోధించాడు అనమాట. ఇట్లా ఉపనిషత్తుల్లో గాని, బ్రహ్మ అమృత వర్షిణి అనే బ్రహ్మసూత్ర వ్యాఖ్యానంలో గాని మొదలైన వాటిలో దేనిలో అయినా సరే ఈ విషయం గురించే చెప్పుకుంటున్నామని చెప్పారు. అట్లా మన గుణాలను బట్టే అట్లా మనం ఏ వాక్యానైనా ఒక సరైన దిశలో తీసుకుని వెళ్ళగలుగుతారు. మన సత్వగుణంతో ఉంటే అటువైపుగా మరలుతాం అన్నమాట. అట్లా ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం శ్రీ శంకర భగవత్పాదాచార్య నమః. పాదార్పణమస్తు. ఓం శ్రీ గురుభ్యో నమః.